ఈరోజు ముఖ్యమైనటువంటి పత్రికలన్నీ చూడొచ్చు. ప్రతి ఏ పత్రిక చూసినా ఒకే చందాన కనిపిస్తుంది, సాక్షి మినహా. ఏదో ఆడ్వాన్ లాగా సాక్షి మాత్రమే మిగిలిపోయింది. అన్ని పత్రికలు ఒకే చందాన, ఒకటే యాడ్. చూసారా? తొలిసారిగా పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రకటనలో ఉప ముఖ్యమంత్రి ఫోటో, పవన్ కళ్యాణ్ ఫోటో కనిపిస్తుంది. ఇది ఆశ్చర్యకరం. ఇప్పటి వరకు ఆరు నెలలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏ అధికారిక ప్రకటనలో కూడా ఇలాంటి యాడ్స్ చంద్రబాబు ఇంతకుముందు కూడా ఇచ్చారు. ఈ ఆరు నెలల్లో నాలుగైదు సార్లు అట్లాంటి యాడ్స్ వచ్చాయి. అన్ని పత్రికల్లోనూ కూడా వివిధ సందర్భాల్లో యాడ్స్ ఇస్తూ వచ్చారు. యాడ్స్ ఇచ్చినప్పుడు ఉప ముఖ్యమంత్రి ఫోటోని మాత్రం ప్రత్యేకంగా ప్రస్తావించిన దాఖలాలు లేవు. ఉప ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు వేయట్లేదు ప్రభుత్వ ప్రకటనలోను అన్న చర్చ కూడా సాగింది. కానీ తొలిసారిగా ఈ vison twenty forty seven డాక్యుమెంట్ని విడుదల సందర్భంగా అన్ని పత్రికల్లోనూ యాడ్స్ ఇచ్చారు. సాక్షిని మాత్రం మినహాయించారు. ఈ యాడ్లో పవన్ కళ్యాణ్ ఫోటో కూడా వేశారు. సాక్షిని చూస్తే ఖచ్చితంగా చంద్రబాబు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లోనే నడుస్తున్నారా అనిపిస్తుంది. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఆంధ్రజ్యోతి పత్రికకు యాడ్స్ ఇవ్వలేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి యాడ్స్లో ఆంధ్రజ్యోతి పత్రికను మినహాయించారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం సాక్షి పత్రికను మినహాయిస్తుంది. సర్క్యులేషన్ పరంగా చూస్తే ఆంధ్రజ్యోతి టాప్ త్రీలో ఉంటుంది. ఈనాడు, సాక్షి తర్వాత ఆంధ్రజ్యోతి ఉంటుంది. సాక్షి సెకండ్ ప్లేస్లో ఉంటుంది. అప్పుడు థర్డ్ ప్లేస్లో ఉన్న ఆంధ్రజ్యోతిని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పక్కన పెట్టేస్తే, ఇప్పుడు సెకండ్ ప్లేస్లో ఉన్న సాక్షిని చంద్రబాబు ప్రభుత్వం పక్కన పెట్టేస్తుంది. అంటే రాజకీయంగా తమకు గిట్టని, తమకు నచ్చని పత్రికల మీద ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి యాడ్స్, వాస్తవానికి ఇవి చంద్రబాబు సొంతమో, పవన్ కళ్యాణ్ జేబులోని సొమ్ము, లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇంటి నుంచి తెచ్చిపెట్టిందో కాదు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి యాడ్స్, ప్రభుత్వ ప్రకటన ప్రజలందరికీ చేరాలని చేస్తున్నటువంటి వీళ్ళ ప్రయత్నం. ఈ ప్రయత్నానికి సంబంధించి వాళ్ళకు నచ్చినటువంటి వాళ్ళు, రాజకీయంగా తమకు గిట్టినటువంటి వాళ్ళు, తమకు పడనటువంటి వాళ్ళు, ఎక్కువ సర్క్యులేషన్ ఉన్నటువంటి పత్రిక అయినప్పటికీ కూడా పక్కన పెట్టేటువంటి తీరు ఆశ్చర్యకరం. గతంలో కూడా చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే చేశారు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే చేస్తున్నారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి ఆయన అనుసరించారు. ఇద్దరు ఒకరికి తగ్గట్టుగా ఒకరు వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక మరొకటి ముఖ్యమైనటువంటి విషయం, ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, పిల్లల ఫీజులు చెల్లించడానికి డబ్బులు లేవు, అనేక పెండింగ్ బిల్లులు ఇవ్వడానికి డబ్బులు లేవు. ఈ మాట మీరో నేనో ఎవరో గిట్టనటువంటి వాళ్ళు, విపక్ష నాయకులు వీళ్ళు చెప్తున్నటువంటి మాట కాదు. స్వయంగా ముఖ్యమంత్రి అంటున్నారు, ఉప ముఖ్యమంత్రి బహిరంగంగా చెప్పారు, మంత్రులందరూ అంటున్నారు. రాష్ట్రంలో ఏ సమస్య పరిష్కరించడానికి కూడా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. చివరికి దాదాపు ప్రారంభించడానికి సిద్ధం చేసినటువంటి మెడికల్ కాలేజీలను కూడా నిర్వహించడానికి ప్రభుత్వం ద్వారా డబ్బులు లేవు. పోర్ట్లు నిర్వహించడానికి ప్రభుత్వం ద్వారా డబ్బులు లేవు. ఏ దానికి కూడా స్కిల్ కార్పొరేషన్ కాదు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్కిల్ యూనివర్సిటీ పెట్టాలని నిర్వహిస్తే ఆ స్కిల్ యూనివర్సిటీకి కూడా ప్రభుత్వం ద్వారా డబ్బులు లేవు. దాంతో ఇప్పుడు అన్నింటినీ పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేసేదానికోసం సిద్ధమవుతున్నారు. అలాంటి డబ్బులు లేనటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ ప్రకటనల పేరుతో ఈ యాడ్స్ కోసం అని చెప్పేసి అని ఈ అన్ని పత్రికలు, ఇప్పుడు మనం చూసినవన్నీ తెలుగు పత్రికలే, ఇంగ్లీష్ పత్రికలకు కూడా మినహాయింపు లేదు. ఇంగ్లీష్ పత్రికలు, తెలుగు పత్రికలు అన్నీ కలిపితే ఈరోజు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారో తెలుసా? ఆ ఇదేమంత పెద్ద సొమ్ములే అని మీరు అనుకోవచ్చు. రామోజీరావు కార్యక్రమం కోసం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ సొమ్ములు ఖర్చు పెట్టలేదా, ఇతర రకరకాల పేర్లతో ప్రభుత్వ ఖర్చులు చేయట్లేదా ఇదంతా అని చాలామందికి అనిపించవచ్చు. ఏమనిపించినప్పటికి కూడా ప్రజల సొమ్ముని ప్రభుత్వాలు ప్రచారం కోసం ఏ రీతిలో వినియోగిస్తూ మరొక వైపు ప్రజలకు ఇవ్వడానికి మాత్రం ఎలా సతాయిస్తున్నాయో చూడండి. పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ప్రభుత్వం విడుదల చేయకపోవడం వల్ల కాలేజీల్లో తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నారు. పిల్లలు ఇంట్లోంచి అప్పులు చేసి తల్లిదండ్రులు చెల్లిస్తే తప్ప హాల్ టికెట్లు ఇవ్వని పరిస్థితి ఉంది అనేక కోర్సుల్లో, ఒకటి కాదు. ఇంజనీరింగ్ అయితే ఇప్పటికే సగం అకాడమిక్ ఇయర్ పూర్తయిపోయింది. జూన్లో జూలైలో ఆ కాలేజీలు తెరిస్తే ఇప్పటికే సగం అకాడమిక్ ఇయర్ పూర్తయిపోయే దశలో ఉంది. అన్ని కోర్సులు కూడా దాదాపుగా అంతే. సగం అకాడమిక్ ఇయర్ పూర్తవుతున్నప్పుడు కూడా పాత ప్రభుత్వంలో చెల్లించాల్సినటువంటి బకాయిలు కూడా ఇప్పటికీ చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. అలా అన్ని అన్ని సంబంధించినటువంటి అన్ని శాఖలకు సంబంధించినటువంటి పెండింగ్ వ్యవహారాలు కూడా అట్లానే ఉన్నాయి. ఆఖరికి హాస్టల్ పిల్లలకి విద్యా దీవెన లేదంటే మెస్ ఛార్జీలు ఇవన్నీ చెల్లించక హాస్టల్ వార్డెన్లు అప్పులు చేసి లేదంటే ఇంటి దగ్గర నుంచి పిల్లల నుంచి డబ్బులు తీసుకురమ్మని హాస్టల్లో ఫుడ్ పెడుతున్న పరిస్థితి ఉంది. హాస్టల్ పిల్లలకి ఇంత చలిలో దుప్పట్లు లేకపోతే ఎవరో కొద్దిమంది సహకారం చేసి దాతల సహకారంతో ఆ పిల్లలు చలి నుంచి కాపాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ హాస్టళ్లలో ఉంది. ఇలాంటి పరిస్థితి ఒకవైపు ఉంటే ఆ సమస్యలు పరిష్కరించకుండా, ఆ పిల్లల్ని కాపాడకుండా, ఆ పిల్లల ఫీజులు బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వ సొమ్ముని ఏ రీతిలో యాడ్స్ పేరుతో వినియోగిస్తున్నారో, ఏ రీతిలో ఖర్చు చేస్తున్నారో మనం ఈరోజు చూడొచ్చు.